కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెలగపూడిలో సొంత ఇల్లు కట్టుకోనున్నారు. గత పదేళ్లుగా కృష్ణానది ఒడ్డున ఉండవల్లిలో లింగమనేనికి చెందిన అతిథి గృహంలో నివసిస్తున్న చంద్రబాబు అమరావతిలో శాశ్వత నివాసం ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. ఈ క్రమంలో ఆయన వెలగపూడి రెవెన్యూ పరిధిలో ఇరవై ఐదు వేల చదరపు గజాల స్థలాన్ని కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు రైతుల పేరిట ఉన్న భూమిని చంద్రబాబు కొనుగోలు చేశారు. ల్యాండ్ పూలింగ్లో భాగంగా ప్రభుత్వానికి వ్యవసాయ భూములు స్వాధీనం చేసినందుకు గాను వారికి రిటర్నబుల్ ఫ్లాట్లు కేటాయించారని సమాచారం. ముఖ్యమంత్రి నివాసానికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ స్థలాన్ని చంద్రబాబు నివాసం కోసం ఎంపిక చేశారు. సొంతింటి నిర్మాణం కోసం భూమి యజమానులతో సంప్రదింపులు జరిపి వారికి డబ్బులు చెల్లించినట్లుగా కూడా తెలుస్తోంది. ఈ ఫ్లాట్ నాలుగు వైపులా రోడ్డు కలిగి ఉండటంతో పాటు కీలకమైన సీడ్ యాక్సిస్ రోడ్డు మార్గం పక్క నుండే వెళుతుంది. ప్రస్తుతం చంద్రబాబు కొనుగోలు స్థలం వద్ద ఎన్జీఓ నివాస సముదాయాలు, న్యాయమూర్తుల బంగ్లాలు, అలాగే తాత్కాలిక high court, Amaravati government complex, విట్ విద్యాలయం వంటి ప్రాంతాలు కూడా రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాయి. రవాణా సౌకర్యాల పరంగా ఈ స్థలం అనుకూలంగా ఉండటంతో దీనిని ఎంపిక చేశారు. దాదాపు ఐదెకరాల ఈ స్థలంలో కొంత భాగంలో నివాస భవనాన్ని నిర్మించనున్నారు. మిగిలిన స్థలాన్ని ఉద్యానవనం, రక్షణ సిబ్బందికి గదులు, వాహనాల పార్కింగ్ వంటి అవసరాలకు వినియోగించనున్నారు. భవిష్యత్తు కుటుంబ అవసరాల దృష్ట్యా ఈ స్థలాన్ని ఎంచుకున్నట్లు తెలుస్తోంది. ఇంటి నిర్మాణానికి పునాది పనులు వేగంగా ప్రారంభించేందుకు నిపుణులు మట్టి పరీక్షలు ఇప్పటికే పూర్తి చేశారు. నిర్మాణానికి సంబంధించి వాస్తు నిపుణుల సలహాలు కూడా తీసుకున్నారని సమాచారం. ఇక రెండు వేల పదిహేను నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు లింగమనేని రమేష్ గెస్ట్ హౌస్లో ఉంటున్నారు. కృష్ణానది కరకట్ట లోపల ఉన్న ఈ నివాసంపై వైసీపీ శ్రేణులు విమర్శలు గుప్పించాయి. అయితే వరద ముంపు ప్రమాదంపై వైసీపీ అనేక ఆరోపణలు కూడా చేసింది. ఈ నేపథ్యంలో రాజధాని ప్రాంతంలో శాశ్వత నివాసం ఏర్పాటు చేసుకోవాలని చంద్రబాబు నిర్ణయించారు. అమరావతిలో శాశ్వత నివాసం ఏర్పాటుతో అన్ని వర్గాల్లో రాజధానిపై భరోసా కల్పించాలని చంద్రబాబు భావిస్తున్నారు. ఇప్పటికే పదకొండు వేల కోట్లతో అమరావతిలో కోర్ క్యాపిటల్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఈ క్రమంలో వీటిని ముందుండి పర్యవేక్షించేందుకు చంద్రబాబు శాశ్వత నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు.